భాగవత పద్య మకరంద ప్రియులారా, నమస్తే. ఎక్కడరా నీ హరి, ఎక్కడుంటాడు అని హుంకరించిన హిరణ్యకశిపునితో ప్రహ్లాదుడు సమస్త జంతు వస్తుజాలంలో పంచభూతాలన్నింటిలోనూ ఉన్నాడని చెబుతూ ఇంకా ఇలా అన్నాడు.
ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతకి చూచిన ఎందెందు వెతకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే.
ఓ రాక్షసరాజా, చక్కగా విను. హరి ఇక్కడ ఉన్నాడు, అక్కడ లేడు అనే సందేహమే వద్దు. అతడు ఎక్కడెక్కడ వెతికితే అక్కడక్కడే ఉంటాడు. అతడు సర్వవ్యాపి అని వాదించిన ప్రహ్లాదును చూచి దానవేంద్రుడు,
డింభక సర్వస్థలముల నంబోరుహ నేత్రుడుండు ననుచు మిగుల సంరంభంబున బల్కెదవు, ఈ స్తంభమున చూపగలవే చక్రిన్ గిక్రిన్.
ఓరి అర్భక, చాలా తొందరపడుతూ హరి అన్ని చోట్ల ఉంటాడని అంటున్నావు. అయితే ఇదిగో ఈ స్తంభంలో చూపించగలవా నీ చక్రిని గిక్రిని? అలా చూపలేకపోతే నేను నీ తల నరికి భూమిపై వేస్తాను. అప్పుడు నిన్ను రక్షించడానికైనా హరి వస్తాడా? అతనికి అంత శక్తి ఉందా అని అంటాడు కర్కశంగా హిరణ్యకశిపుడు. అప్పుడు ప్రహ్లాదుడు దృఢచిత్తంతో ఇలా అన్నాడు.
అంబోజాసనుడాదిగాగ తృణ పర్యంతంబు విశ్వాత్ముడై సంభావంబున నుండు ప్రోడా విపుల స్తంభంబునందుండడే. స్తంభాంతర్గతుడయ్యునుండుటకు నే సందేహమున్ లేదు. నిర్దంబత్వంబున నేడు కానంబడు ప్రత్యక్ష స్వరూపంబును. ఆ, ఆ,
బ్రహ్మదేవుడు మొదలుకొని గడ్డిపరక వరకు ఎల్లడలా నిండి ఉండే ఆ ప్రౌఢుడు ఈ విశాల స్తంభంలో ఉండకుండా ఉంటాడా? ఈ స్తంభంలో ఉంటాడు అనడానికి ఎలాంటి శంక లేదు. నేడు అతడు ఏ మాయా లేకుండా ప్రత్యక్షంగా కనబడగలడు అని నమ్మికతో చెబుతాడు ప్రహ్లాదుడు.